భారతదేశం డిజిటలైజేషన్ దిశగా వేగంగా ముందుకు సాగుతోంది. ఇప్పుడు ప్రజల దగ్గర హుండీలో వేసేందుకు కూడా నగదు ఉండదు. భక్తులు అభిషేకం కోసం బుకింగ్ చేయడం, విరాళాలు అందించడం, అలాగే ఆలయం అందించే అన్ని సేవలను సులభంగా, సౌకర్యంగా పొందాలని ఆశిస్తారు. ఈ సవాళ్లను ఎదుర్కొనేందుకు అనేక ఆలయాలు TempleKiosk అనే వినూత్న పరిష్కారాన్ని స్వీకరించాయి. ఇది సులభమైనదే కాకుండా సమర్థవంతంగా కూడా ఉంటుంది. భక్తులు మరియు ఆలయ ట్రస్ట్ మరింత ప్రభావవంతంగా పనిచేయడానికి సహాయపడుతుంది. Temple kiosk లో ఇవి ఉంటాయి: QR కోడ్, ట్యాబ్లెట్లో ముందుగా ఇన్స్టాల్ చేసిన యూజర్ ఫ్రెండ్లీ యాప్, వెబ్ ఆధారిత అడ్మిన్ ప్యానెల్. ఇది భక్తులకు ఆలయ సేవలను ఎలా అందుబాటులోకి తెస్తుందో చూద్దాం. భక్తుల కోసం: భక్తులు QR కోడ్ స్కాన్ చేసినప్పుడు వారి మొబైల్లో లైవ్ దర్శనం, ఆలయ చరిత్ర, హారతి ఆడియో, అలాగే అన్ని సేవలు, ఉదాహరణకు అభిషేకం, విరాళం, ప్రసాద కూపన్ వెంటనే కనపడతాయి. విరాళం బటన్పై క్లిక్ చేసి భక్తులు తక్షణమే చెల్లించవచ్చు. WhatsApp ద్వారా తక్షణమే రసీదు అందించబడుతుంది. ఇది వినియోగదారుల సౌలభ్యాన్ని మరియు విశ్వసనీయతను పెంచుతుంది. QR కోడ్ యొక్క ప్రయోజనాలు: దీన్ని స్మారక చిహ్నాలపై, ఆలయ పత్రికలపై ముద్రించవచ్చు లేదా బ్యానర్లలో ప్రదర్శించవచ్చు. ఇది వివిధ కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. ఆలయ సిబ్బందికి: ముందుగా ఇన్స్టాల్ చేసిన యాప్తో కూడిన టాబ్లెట్ను ఉపయోగించి సిబ్బంది భక్తులకు నగదు లేకుండా QR కోడ్ ద్వారా సేవలు అందించగలరు. భక్తులకు WhatsApp ద్వారా రసీదు అందించవచ్చు లేదా బ్లూటూత్ లేదంటే వైఫై ప్రింటర్ ద్వారా ప్రింట్ చేయవచ్చు. అడ్మినిస్ట్రేటర్ల కోసం: వెబ్ ఆధారిత డాష్బోర్డ్ ద్వారా ఆలయ నిర్వహణకు అవసరమైన అన్ని సేవలను జోడించవచ్చు. ఆర్థిక లెక్కలు నిర్వహించేందుకు రిపోర్ట్ను ఎక్సెల్ లేదంటే పీడిఎఫ్ ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. లైవ్ దర్శనం ప్రారంభించడానికి లేదా ఆపడానికి ఎంపిక అందుబాటులో ఉంది. మీ ఆలయాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారా? TempleKiosk ఎలా సహాయపడుతుందో తెలుసుకోవడానికి ఈ రోజు మమ్మల్ని సంప్రదించండి. మా ప్రత్యేక బృందం మీకు ఎల్లవేళలా సహాయపడడానికి సిద్ధంగా ఉన్నారు.